శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి ఫోన్ నంబర్ 8466923012. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి కోట్ల మందిని దాటుకొని నీకు మాత్రమే ఈ రహస్యం చెప్పాలని వస్తున్నాను. ఆలస్యం చేయకుండా నాపైన నమ్మకం 1000% నమ్మకంతో వినిబిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. బిడ్డా, ఎందుకలా దుఃఖిస్తూ ఉన్నావు? నీకు సంబంధించిన ప్రతి విషయం కూడా నువ్వు మొదలు పెట్టాలి అనుకున్న ప్రతి పనిలో కూడా నువ్వు అపజయం పొందుతూ వస్తున్నావు. నీ కష్టమంతా కూడా వేరే వాళ్ళు ఉపయోగించుకుంటూ అది కేవలం వారి సొంత పని వల్లే వారి కష్టంగా చెప్పుకుంటూ లాభాన్ని పొందుతున్నారు. అంతే కదా, నీకు వచ్చిన సమస్య ఇది. నువ్వు మాత్రం అది తెలుసుకోలేకపోతున్నావు బిడ్డా. అది తెలుసుకున్నా ఏమీ చేయలేకపోతున్నావు. దాని గురించి బాధపడుతూ ఉన్నావు బిడ్డా. బాధపడాల్సిన అవసరమే లేదు. వారికి తప్పకుండా ఏదో ఒక శిక్ష పడుతుంది. ముందుగా ప్రపంచంలో ప్రతి ఒక్కరికి కూడా అన్యాయం గెలిచినట్లుగానే కనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే వారు సంతోషంగా ఉంటారు. వారి ఆనందాన్ని నలుగురికి వ్యక్తం చేసేలా ఇంకాస్త గర్వంగా ప్రవర్తిస్తూ ఉంటారు బిడ్డ. అది కేవలం కొద్ది రోజులు మాత్రమే ఉంటుంది. ఖచ్చితంగా అయితే నీకు న్యాయం జరుగుతుంది. ఇక కష్ట సుఖాలనేవి ఎవరికైనా శాసం బిడ్డ. ఆ భగవంతుడే ప్రసాదిస్తాడు. వాటిని ఎవరైనా సరే తప్పకుండా అనుభవించి తీరాల్సిందే. కష్టం ఎప్పటికైనా సరే వెళ్ళిపోక తప్పదు. వెళ్ళిపోయిన సుఖం కూడా తిరిగి రావడం కూడా తప్పదు బిడ్డ. మనకి ముఖ్యంగా ఉండవలసింది ఓర్పు, సహనం. మీకు వచ్చినటువంటి బాధ, నువ్వు అనుభవిస్తున్నటువంటి జీవితం అంతా కూడా మారిపోయి నీ జీవితం ఆనందభరితంగా మార్చుకునే రోజులు దగ్గరలోనే ఉన్నాయి బిడ్డ.
నువ్వు ఏమాత్రం కూడా భయపడిన అవసరమే లేదు. జాగ్రత్తగా ఆలోచించుకునేటటువంటి సమయం ఇది. ఎవరైతే నీ పట్ల నిన్ను దెబ్బతీసే విధంగా నిన్ను నీ కుటుంబాన్ని అవమానించాలని ప్రయత్నాలు చేశారో వారు చేసేటటువంటి ప్రతి ప్రయత్నం కూడా ప్రస్తుతం వారికి విజయంగా అనిపించవచ్చు. అలాగే సునకానందాన్ని పొందుతూ ఉండవచ్చు. అలా వారికి వదిలే బిడ్డ. అలాంటి వారి ముందు ఏమీ కూడా నువ్వు ఎక్కువగా మాట్లాడాల్సిన అవసరమే లేదు. వారిపై ఏదైనా పగ పెంచుకుని సాధించాలన్నా కానీ ఏమీ చేయవద్దు. వారి వద్ద నువ్వు మౌనంగా వహించు. నువ్వు కూడా నటిస్తూ ఉండు. చాలా జాగ్రత్తగా ఉండేటటువంటి సమయం కాబట్టి నీకు ఇన్నిసార్లు చెప్తున్నాను బిడ్డ. సున్నితంగా నీ మాటల యొక్క వినయంతో వారి ముందు కేవలం నువ్వు కూడా ఎలాగైతే నటిస్తూ వస్తున్నావో అలాగే నవ్వుతూ నటిస్తూ నువ్వు కూడా ఉండు. వారిది మాత్రం నీ పట్ల జాలి ప్రేమని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా నమ్మి మోసపోవద్దు బిడ్డ. నీ గురించి నువ్వు చేసే ప్రతి పని గురించి కూడా వారితో అస్సలు సంభాషించవద్దు. ఎట్టి పరిస్థితుల్లో కూడా వారితో నీ కుటుంబంలో జరిగేటటువంటి విషయాలు అస్సలు పంచుకోవద్దు. నీ సాయి ఉన్నాడని పరిపూర్ణంగా నమ్ముతూ ఉన్నావు కదా బిడ్డా. మరి మిగతా విషయాల గురించి నాకు అప్పు చెప్పు. తర్వాత జరగవలసిన ప్రతి కార్యం కూడా నేను చూసుకుంటాను బిడ్డా. ఇది రహస్యంగా కొన్ని కోట్ల మందిని దాటుకుని నీకు మాత్రమే చెప్పాలని వచ్చాను. ఒంటరిగా విను. నీకు నువ్వే పోరాటం చెయ్యవలసినటువంటి సమయం ఇది. నీకు ఆ పని ఎందుకు జరగదు? ఆ పనిలో నీవు విజయం పొందకుండా ఉంటానా? నన్ను నా కుటుంబాన్ని అవమానించిన వారికి నేను ఎలా సమాధానం పరచాలని అనుకుంటూ ప్రతి క్షణం కూడా ఆ ఆలోచనలోనే నీ మదిలో తెచ్చుకుంటూ ఉండు. కష్టపడి కేవలం అతి కొద్ది రోజులే కదా. కష్టమన్న తర్వాత తప్పకుండా నా కష్టానికి తగినటువంటి విజయం ఆ భగవంతుడు ఇచ్చే తీరుతాడు అని నువ్వు నమ్ము బిడ్డా. నేను నీకు మాట ఇస్తున్నాను. అప్పుడు నిన్ను విజయ తీరాలకి తప్పకుండా నువ్వు చేరుకుంటావు. నువ్వు చెడిపోతే బాగుండని చాలామంది కూడా ఎదురు చూస్తూ ఉన్నారు బిడ్డా. అలాంటి వారు కూడా ముక్కును వేలేసుకునేటటువంటి రోజులు కూడా వస్తాయి. నిన్నే నమ్ముకున్న నీ కుటుంబం అంతా కూడా నిన్ను చూసి గర్వపడేలా చూడు బిడ్డా. నీ విజయం నిన్ను పరిచయం కాకుండా చేయాలని కలలు కన్నవారు ఎవరైతే ఉన్నారో వారి కలలన్నీ కూడా బూడిద పాలవ్వాలి బిడ్డా. ఇవన్నీ కూడా ప్రతి క్షణం గుర్తు తెచ్చుకుంటూ కష్టపడు. ప్రస్తుతం నువ్వు పడుతున్న బాధలు చాలా ఉన్నాయి, నేను కాదనడం లేదు బిడ్డా. నీ మనసులో ఎంత బాధ ఉందో పైకి నిన్ను చెప్పేటటువంటి ఈ మాటల ద్వారానే నీ మనసుకు కాస్త ఒత్తిడి నుంచి బయటపడతావు బిడ్డా. కానీ నువ్వు మరలా వాటిని అనుభవించాల్సింది నువ్వే కదా, నేనైతే కాదు కదా. కాబట్టే నీకు నేను ధైర్యాన్ని కల్పిస్తాను. అలాగే నీ పరిస్థితులతో నువ్వు పోరాడు. ఆ పోరాడే శక్తిని కూడా నీకు ఇస్తాను. కాబట్టి ఎక్కువగా నువ్వు వాటి గురించి ఆలోచించకుండా నువ్వు ఏదైతే పోగొట్టుకున్నావో దానిని నువ్వు తిరిగి మరలా ఎలా సంపాదించాలి అనేటటువంటి దానిపైనే ప్రయత్నం చేస్తూ ఉండు. అదంతా కూడా ప్రతి క్షణం కూడా గుర్తుకు తెచ్చుకుంటూ ఉండు. నీ పరిస్థితులపై నువ్వే ఒంటరి పోరాటం ఈ రోజు నుంచే మొదలుపెట్టు బిడ్డా.
నువ్వు ఎప్పుడు కూడా ఒంటరివి అని మాత్రం అనుకోవద్దు. ఎందుకంటే నా వెన్నంటే నన్ను నడిపించేటటువంటి ఒక గొప్ప శక్తి ఉంది. అలాగే నా తల్లిదండ్రుల దీవెనలు కూడా ఉన్నాయి. నా sai అనుగ్రహం నాకు నిండుగా ఉంది. ఆయన తోడు ఉన్నాడు కాబట్టే ఇలా అయినా సరే ధైర్యంగా ఉండగలుగుతున్నానని క్షణం నీలో ధైర్యాన్ని నీకు నువ్వుగానే ఆలోచించి ధైర్యాన్ని నింపుకుంటూ ఉండు బిడ్డా. ఎవరో వచ్చి ఏదో చెప్తారని, ఎవరో మనకి మంచి మాటలు చెప్పాలనుకుంటున్నారని, లేదంటే వారు చెప్తే మనం వినిన తర్వాత మనసు మార్చుకోవాలని ఎప్పుడు కూడా అనుకోవద్దు. మనకు మనంగా మిగిలిపోయేటటువంటి క్షణాలు వచ్చినప్పుడు మనకి మనమే ఓదార్పును, ధైర్యాన్ని ఉంచుకోవాలి. తద్వారా మనం తప్పకుండా కూడా విజయాన్ని సాధిస్తాము. మీకు ఏదైనా సరే కష్టం వస్తే baba అని ఒక్క పిలుపు చాలు బిడ్డ, వెంటనే పలికే దైవం కదా నీ sai. మరి అంతటి కరుణామయుడైనప్పటికీ భక్తుల పాలిట కల్పవృక్షమైనప్పుడు తన భక్తులు కష్టంతో ఉండి ఒక పిలుపు పిలిస్తే పరిగెత్తుకుంటూ రానా? వారికి కావలసిన సహాయాన్ని నేను ఎలా అయినా సరే వాళ్ళకి అందేలా చేయడం చేస్తాను బిడ్డ. కాకపోతే సాయిని మనం నిరంతరం మన హృదయంలోనే నింపుకుంటూ ఉండాలి. బుద్ధిని మనస్సును ఏకం చేసుకోవాలి. మనం కొన్ని పరిస్థితుల వల్ల ఒత్తిడికి గురి కావడం ప్రతి ఒక్కరికి కూడా సాహసమే బిడ్డ. అలాంటి సమయంలోనే నువ్వు ధైర్యంగా ఉండాలి. నా భక్తుడు ఇంతటి కష్టంలో ఉండి కూడా నా నామస్మరణం కూడా విడిచిపెట్టడం లేదని నేను పొంగిపోతాను బిడ్డా. నీకుండేటటువంటి అవమానాలన్నీ కూడా, అంటే నీకు ఎవరైతే అవమానించారో, ఎవరైతే హేళన చేశారో అటువంటి వారికి తప్పకుండా ఏదో ఒక విధంగా బుద్ధి చెప్తాను బిడ్డా. నీ మనసులో ఉన్నటువంటి వంటి చెడు ఆలోచనలన్నీ కూడా పక్కన పెట్టేసి నీకు ఏమి కావాలో అదే చూడు. నువ్వు ఏది సాధించాలో నువ్వు అదే దానిపైనే దృష్టి పెట్టు. నీ కుటుంబానికి ఏది అందివ్వాలో అది నీ వంతుగా ఇచ్చేటటువంటి శ్రమ చేయి బిడ్డా. నీకు కష్ట సమయంలో ఈ baba తప్పకుండా తోడుంటాడని మర్చిపోవద్దు. ఇక నీకు ఎన్ని బాధలు ఉన్నా సరే, నీ మనసుకు ఎంత బాధ కలిగినా సరే వాటన్నిటిని కూడా పక్కన పెట్టి నేను చెప్పిన విధంగా నా చెప్పిన మాటలు విని నడుచుకో బిడ్డా. ఈ పరీక్షా కాలానికి తప్పకుండా ముగింపు పలుకుతాను. నీ కోసం ఆ పరమాత్మను కూడా నేను వేడుకుంటాను బిడ్డా. నీకైన సంతోషాన్ని ముందు ముందు రాబోయే రోజుల్లో పరిచయం చేస్తాను. నా బంగారు బిడ్డల కోసం ఏదైనా చేస్తాను. ఇకపై నువ్వు అస్సలు కన్నీరు పెట్టుకోవద్దు. ఈసారి నా మాటలను పూర్తిగా ఆలకించావు కదా, సంతోషంగా ఉండు బిడ్డా. ఎటువంటి అనుమానాలను కూడా వ్యక్తం చేయొద్దు. నేను చెప్తున్న మాటల గురించి మరలా చెప్తున్నాను చూడు. ఎప్పుడు కూడా నీ జీవితంలో శ్రద్ధ, సబూరి, కాస్త ఓర్పు సహనంతో ఉండి చూడు బిడ్డా. జీవితం నీకు ఎన్నో పాఠాలు నేర్పిస్తుంది. ఈ సృష్టిలో సాధించలేనిదంటూ ఏదీ లేదు. ఇది నిజమైనటువంటి sai జీవిత సారాంశం బిడ్డా. సత్యం, ఓర్పుతో నువ్వు సవాలు విసిరి ముగింపు పలుకు. మనసులో పడే వేదన నుంచి ఈ క్షణమే బయటపడి గొప్ప అదృష్టాన్ని, ధైర్యాన్ని ఈ baba నీకు అందివ్వబోతున్నాడు బిడ్డా.
ఇక సంతోషంగా రేపటి రోజున మొదలుపెట్టు, నీకంతా మంచి జరుగుతుంది. ఈ baba ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు బిడ్డా అని మన baba గారైతే ఈ రోజంటే మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది baba భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.